మనము బెంగళూరు ప్యాలెస్ దగ్గరికి ఎంటర్ అయ్యాము. చాలా బాగుంది గ్రీనరీ. బెంగళూరు మహారాజు యొక్క ప్యాలెస్ కళ్యాణ మండపంగా మార్చేశారంట. ఇదే ప్యాలెస్.
మనం వెహికల్ బుక్ చేసుకుంటే డైరెక్ట్గా ప్యాలెస్ ముందుకే తీసుకుని వెళ్తారు.
వీడియో తీసుకోవాలి మంచిగా నేను అక్కకి. బాగుంది ప్యాలెస్ చూడు ఎలా ఉందో. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవ్వబోతున్నాం. టికెట్ అయితే మనిషికి 270. మహారాజా ఆయన అనుకుంటా. 270 per person. మనం ఇండియన్స్ అని ప్యాలెస్ వాళ్ళు సింబల్ వేశారు. ప్యాలెస్ బెంగళూరు మహారాజు గారు. ఇది దీపస్తంభం, అతీక దీపం అంటే ప్రమిదలు అనమాట. ఇందులోని నూనె పోసేసి పెట్టేయడమే. మొత్తం డాన్స్ ప్రోగ్రాంలు అవుతాయి కదా, వాటిల్లో వీటిలో పెడతారనమాట. ఫుల్ లైట్స్.
వెంకటేశ్వర స్వామి రాజు ఈయనైతే, ఈయన ఆఫ్ఘన్ వార్లో పాల్గొన్నాడు, ఇండియన్ ఆర్మీలో పనిచేశాడు. ఈయన దొరగారు ఈ సంస్థానానికి.
మెట్లు బాగున్నాయా?
ఇది మహారాజు గారి స్పెషల్ రూము. ఇక్కడ ఆయన ఒంటరిగా గడిపేవాళ్ళు.
ఇది మహారాజు వారి ప్యాలెస్. ఇది పూర్వకాలపు లాంతరు. ఒక రూమ్ సైజ్ చూడొచ్చు ఎంత పెద్దదిగా ఉందో. ఇది ఒకరి పర్సనల్ బెడ్రూమ్. ఎంత పెద్దది ఉందో. ఇవన్నీ రాజులు వాడిన వాళ్ళ యొక్క బట్టలు, క్లాత్ సిస్టమ్ అంతా కూడా. ఆడున్నాడు. ఇది హాల్.
ఇది రాజుగారి పర్సనల్ రూము. చూడొచ్చు ఎన్ని వస్తువులతో ఎంత అందంగా ఉందో. అయితే ఇది బిల్డ్ చేసి కూడా ఒక 150 సంవత్సరాలు మాత్రమే అయ్యింది.
ఇది రాజులు వెళ్ళే రాజమార్గం. రాజు పైనుండే రాణి యొక్క అంతఃపురానికి వెళ్ళడానికి ఇది మాత్రం వాడతారు. ఇందాక మనం వచ్చింది వేరే వాళ్ళవి.
మెయిన్ ఇక్కడ మనకి ఒక ఆడియో డివైస్ అయితే ఇస్తారు. ఒక్కొక్క రూమ్ దగ్గర ఒక్కొక్క ప్లేస్ దగ్గర నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్ ద్వారా మనం అక్కడ ఏంటి ఆ సంఘటన, అక్కడ స్పెషల్ ఏంటి అని ప్రతిదీ కూడా మనం తెలుసుకోవచ్చు. అంతా తెలుగు, హిందీ, ఇంగ్లీషు, కన్నడ కొన్ని భాషల్లో అది ట్రాన్స్లేట్ అయితే చేసి ఆడియో డివైస్ అందరికీ అవైలబుల్లో పెట్టడం చాలా గొప్ప విషయం.
రాజుగారి ప్యాలెస్ లోపల భాగంలో ఉన్నాం మనం. అప్పట్లో ఉన్న పెయింటింగ్స్ ఇవన్నీ.
ఇవి నిజమైన ఏనుగు యొక్క పాదాలు. కాకపోతే వాటి యొక్క చర్మం మాత్రమే ఉంది, మిగతా అంతా కూడా వుడ్తో ఫిలప్ చేశారు.
ఇదే మన బెంగళూరు మహారాజుల యొక్క సంస్థాన ప్యాలెస్. దీని బయట అంతా కూడా ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువగానే ఉంది. చాలా అందంగా ఉంది నంది విగ్రహం అయితే. బహుశా ఇది ఆనాటిదే కావచ్చు. గార్డెన్ అయితే మాత్రం బాగుంది. గార్డెన్ అందంగా ఉంది.
నీట్గా వస్తుంది.
మహారాజు వారి కోట బాగుంది అయితే. చూడొచ్చు, మొత్తం గ్రీన్ సిటీ అన్నందుకు ప్యాలెస్ మొత్తం కూడా మొక్కలతోనే నిండిపోయింది. ఇదంతా కూడా ప్యాలెస్ చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఇండియన్స్ ఫారినర్స్ తోటి కలకలలాడుతూ ఉంది కోట అంతా కూడా. మంచిగా వస్తాయి ఇప్పుడు. ఏ ఉందబ్బా అసలు అయితే.
బాగానే వచ్చిందా ఫోటో?
కానీ చాలా చిన్నగానే ఉంది ఈ కోట అయితే మాత్రం కదా. న్యూ బిల్డ్ అనమాట, అంత ఓల్డ్ అయితే ఏం కాదు, ఒక 150 ఇయర్స్.
బెంగళూరు సిటీ అంతా కూడా పెద్ద పెద్ద చెట్లతో అసలు సిటీలో ఉన్నట్టుగానే లేదు. మామూలుగా అయితే సిటీలో చిన్న చిన్న మొక్కలు మాత్రమే కనిపిస్తాయి, కానీ ఈ సిటీలో మాత్రం ఇది గ్రీన్ సిటీ అంటారు, హైటెక్ సిటీ అంటారు, అలాగే చాలా పేర్లు ఉన్నాయి ఈ సిటీకి. చాలా బాగుంది బెంగళూరు అంతా కూడా, మొత్తం చల్లగా ఉంది వాతావరణం. ఎండాకాలంలో కూడా చలేస్తుందంటే మనం గమనించవచ్చు ఎలాంటి వాతావరణం అక్కడ ఉందో అని.
ట్రావెల్కి సంబంధించి అన్ని చెట్లు రెండు వైపులా రోడ్లు, ఇంత లావు చెట్లు మనం చూడడం.
ఇంత దూరం వచ్చేయడం మిగతా.
ఇది రాయల్ సెంట్రల్ హాల్ అంట. చాలా పెద్దగా ఉంది, బాగానే ఉంది. చర్చ కానీ చెట్లు మొత్తం చూస్తుంటే మాత్రం బెంగళూరు నుంచి నీకేం కనిపించదు. పురాతన చర్చ్ 1930 అంట, 13 లంకా కోర్ట్.
ఇదే బెంగళూరు యొక్క విధాన సభ పార్లమెంటు. కొత్తగా ఒకటి బిల్డ్ చేస్తున్నారు. ఇటువైపు ఉన్నదైతే పాతది. పాతది చాలా బాగుంది, కొత్తది కూడా అదే మోడల్లో కడుతున్నారు. బెంగళూరు సిటీని అయితే ఒకసారి దర్శించవచ్చు. చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, రోడ్లు కూడా ఎంత బాగున్నాయంటే, అలాగే వాతావరణము చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి.